కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత చేస్తాం చట్టసభల్లో కానివ్వండి అన్ని రంగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే తన ద్వంద్వతిని మోసపూరిత కుట్రాలనే మళ్ళీ బయట పెట్టింది వాస్తవానికి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీద ఢిల్లీ పెద్దలు కూడా వచ్చి వాగ్దానాలు చేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఇవాళ స్థానిక సంస్థలు దగ్గరికి ముంచుకొస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటై పంతొమ్మిది నెలలు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఎత్తుగడల కోసమే దీన్ని నాంచింది పీసీలకు చట్టబద్ధత చేసి నలభై రెండు శాతం ఇవ్వాల్సింది పోయి మరి ఆర్డినెన్స్ పేరు మీద కొత్త నాటకానికి దిగింది మరి ఆర్డినెన్స్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాల్సిన అవసరమే ఉండదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం మీరు పంపించింది ఎట్లా అమలు కాదని తెలిసి బీజేపీ పార్టీ ఓబీసీ మైనార్టీలను దీంట్లో జేల్చి కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు నగ్నంగా మాట్లాడడం జరిగింది ఇస్లో ముస్లిం మైనార్టీలను చేర్చి కనుక లెక్కలు సరిగా లేవు డివైడ్ చేసి ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాళ్ళ మంత్రుల ద్వారా చెప్పించడం కూడా జరిగింది నాటకం ఎట్లా బీసీలకు ఇదంతా జరగదు ఇది అమలు కాదు కేంద్రం ఎట్లా ఒప్పుకోదని చెప్పే రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నది కేవలం మరి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత లేని ఆర్డినెన్స్ని తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఒక జీవోను తీసుకొని మరి దాని ద్వారా చలామణం చేద్దామనుకోని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కుయుక్తులు పండుతున్నది బీసీ నేతలకు కూడా ఇలా సోగిలేదు చట్టబద్ధత లేని ఈ రిజర్వేషన్ని మనం ఎట్లా అంగీకరిస్తాం మరి వాళ్ళు వెళ్ళి ఆయనకు ఇచ్చి బీసీ సంఘం నాయకులంతా కూడా అమాయకులుగా లాగా గొర్రెల్లాగా తలలు ఊపుతున్నారు తప్ప దీని మీద లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది మరి ఇది న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి తప్పకుండా కేవలం బిఆర్ఎస్ పార్టీని బదలాం చేయడానికే రేవంత్ సర్కార్ అల్లుతున్నటువంటి కుట్రలు ఇవి ఎట్లాగో ఎన్నికల లోపల ఎవరైనా కోర్టుకు వెళ్తే బిఆర్ఎస్ వాళ్ళే దీన్ని అని చెప్పి బదలాం చేయడానికే రేవంత్ రెడ్డి సర్కార్ ఒక కొత్త మాయనాటగా ఆడుతుంది ఇప్పటికైనా బీసీ సమాజం అందరు కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది చరిత్ర తిరగరాసిన బీసీల రిజర్వేషన్ చట్టబద్ధత కాదు అనేది స్పష్టమవుతుంది కేవలం ఇది వాళ్ళ అధికారం చేజిక్కొచ్చుకోవడానికే కాంగ్రెస్ ఆడుతున్నటువంటి డ్రామా తప్ప ఇందులో ఎలాంటి నిజం లేదనేది ఇది తీసుకురావాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతానికి మించితే తప్ప మరి చట్ట సవరణ చేసేది ఏమి ఉండదు నలభై రెండు శాతమే కనుక ఇందులో చట్టాన్ని సవరించే విషయం ఏం లేదు లో మరి ఎన్నో కార్మిక చట్టాలను మరి రైతాంగ చట్టాలని అన్నిటిని కూడా గంటల వ్యవధిలోనే మరి పాస్ చేసుకొని వాళ్ళకు అనుకూలంగా కార్మిక కర్షక లోకం మీద పాదం మోపడానికైతేనేమో బిల్లులు పాస్ చేస్తారు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి మరి బీసీల మీద నిజంగా రాహుల్ గాంధీకో కరగేకో ఉంటే మరి రేవంత్ రెడ్డిని పక్కకు జరిపి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఒక బీసీని చేయాలి మరి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి రేవంత్ రెడ్డిని దిగిపోయి మరి బీసీని చేస్తే అప్పుడు నమ్ముతాం మేము చిత్తశుద్ధి ఉందా లేదా నిజంగా బీసీ కోటాను అమలు చేయాలంటే రాజకీయంగా చిత్తశుద్ధి ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనేది చిత్తశుద్ధి లేని పార్టీ అది కల్మోషమైనది విష పార్టీ విషపూరితమైనటువంటి పార్టీ గొప్పలు చెప్తారు మేము గంగానదిలాకటోళ్ళు ప్రక్షాళన చేస్తామని చెప్తారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువుల కొరతతోన తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ డ్రామాకు తెరలేపింది ఈ మంత్రులంతా ఏం చేస్తున్నారు కేవలం ఒక ఆధార్ కార్డుకు ఒక యూరియా బస్తా ఇస్తారా ఒక రైతుకి వంద ఎకరాల భూమి ఉన్న ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది కదా మరి ఆ సోగి లేకుండా ఇలా ఎకరాకో బస్తా ఇవ్వాలి కానీ ఆధార్ కార్డ్కో బస్త ఇచ్చే దుస్థితి తీసుకొచ్చి ఈరోజు లేదని చెప్తారు ఒకతికు ఈ వర్షాకాలం సీజన్లో డెంగ్యూ వ్యాధులతో ప్రజలంతా కూడా తీవ్ర జ్వరాలతో ఉన్న ఇబ్బందులు పడుతుంటే మరి మంత్రులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వైద్యపరంగా పరంగా ఇలా వాళ్ళు గొప్పలు మాట్లాడుతున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ప్రజల పట్ల ప్రేమ కానీ ప్రభుత్వ రంగం మీద నడిపించే విధానంలో కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ బాధ్యత కానీ లేదు కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ నయా వంచనా బీసీలందరూ కూడా గుర్తించాలి ఇది కేవలం ఎన్నికల కోసం చేసే డ్రామా తప్ప దమ్ముంటే ధైర్యం ఉంటే కేంద్రాన్ని ఒప్పించి చట్టబద్ధత చేయండి ఆ చట్టబద్ధత అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది జై తెలంగాణ అందరికి ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి అది గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు పుష్పగ్రత్యాలు ఇచ్చి అభినందన తెలిపి మరో ఊరూరా బాలశా చేయడం జరిగింది ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ అనేటివి ఉత్సవ విగ్రహాలుగా మారినాయి మరి అటువంటి దానికి మీరు రిజర్వేషన్ కల్పించి దండగా అని చెప్పేసి మా అభిప్రాయం ఈరోజు గణాంకాలకు వెళ్తానంటే జరిగిన స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో వాళ్ళ యాభై శాతం పైగా బీటీలు బీసీలు పోటీ చేయడం జరిగింది మరి ఈరోజు ఎంపీటీసీకి కుర్చీ లేదు జెపిటీసీకి ఆఫీస్ లేదు ఇదల్లా ఏ ప్రభుత్వాలు అయినా ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఇచ్చినా కానీ యాభై శాతం పైగా బీసీలు ఈ స్థానిక సంస్థల్లో ఇంకా ఎప్పుడైనా పోటీ చేస్తున్నారు బీసీ ఎస్టీ మైనారిటీలు కలిపి తొంభై శాతం పైగా ఈరోజు స్థానిక సంస్థలో పోటీ చేస్తున్నారు ఇదల్లా ముఖ్యం కాదు బీసీ సంఘాలు అనేది నిజమైన చట్టబద్ధత ఉంటే బీసీలమైన నిజమైన పేరు ప్రేమ ఉంటే చట్ట తీర్మానం చేయాలి ఎమ్మెల్యేలు ఎంపీలుగా బీసీలకు నలభై నాలుగు శాతం కల్పించినప్పుడే ఈరోజు ఆ బీసీలు అనేది మీ మీద నమ్మకం కురుతుందని చెప్పేసి మేము సున్నితంగా మీకు విన్నమించుకున్నాం మరి ఈరోజు ఎంపీటీసీకి వస్తున్నట్టే వాళ్ళకు అసలు ఏమి ఎక్కడ ఉన్నా వాళ్ళకి వాళ్ళకి పోటీ చేయడం తప్ప తర్వాత ఏం చేయాలో విధులు అసలు తెలియదు జెడిపిటీసీ అయితే అంటే పోటీ చేయడం తప్ప మరి ఏమా ఒక మీటింగ్ పోయేది తప్ప వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం నిధులు వస్తున్నాయి ఏం అని చెప్పేసి తెలియదు మరి అటువంటి దానికి రిజర్వేషన్లు కల్పించినాక మేము మా మా వ్యక్తిగతం కానీ మా కానీ మేము దాది పెద్దగా మాకు బీసీలకు ఉపయోగపడదని చెప్పేసి మేము అనుకుంటలేము నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తాం చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఆ రోజు డిక్లరేషన్ కూడా జరిగింది ఆధారపరంగా ఒకరి భుజం మీదకు తుపాకి పెట్టి కాల్చాలన్న ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ఆ బిల్లు పార్లమెంట్లో చట్టబద్ధత పొందాల్సిన అవసరం ఉంటుంది ఆ చట్టబద్ధత పొందిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొత్త నాకా తెరలేపింది ఇవాళ మోడీ గారి మీద దుబ్బేసి ఈ చట్టబద్ధత వాళ్ళే కల్పించాలి మేము తీర్మానం చేసి పంపినామని ప్రజలను అదేవిధంగా మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యత్నిస్తుంది వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని మేము సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ ను చట్టబద్ధత కల్పించడానికి ఆ రోజు ఆర్డినెన్స్ తెచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో పార్లమెంట్ లో చట్టబద్ధత లేకపోవడం ఆ రోజు దిగిపోవడం జరిగింది ఇవాళ మొత్తం బీసీ కులకరణ సర్వే ప్రకారం ఇవాళ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని ఒక సర్వే ద్వారా జరిగింది కానీ ఆ సర్వేను గుట్ట దాఖలు చేస్తూ ఇవాళ నలభై రెండు శాతం శాతం మాత్రమే ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ నలభై రెండు శాతానికి కూడా చట్టబద్ధత లేకుండా కేవలం ఆర్డినెన్స్ అనేది కొత్త నాటకం దానికి ఎటువంటి చట్టబద్ధం ఉండదు కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ లో నలభై రెండు శాతం చట్టబద్ధం కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు చేస్తా ఉన్నది కామారెడ్డి డిక్లరేషన్ మీ సోనియా గాంధీ గారు మీ రాహుల్ గాంధీ గారు మీ రాష్ట్ర నాయకులు జాతీయ నాయకులు వచ్చి డబ్బా కొట్టేయాల బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇస్తా ఉన్నారు బీసీలందరూ కూడా అప్రమత్తంతో ఉండాలి ఇవాళ ప్రభుత్వం మసిపుసి మారడికాయ చేస్తుంది కాబట్టి బీసీలంతా ఏకమై మనందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్లాలని అన్ని పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని కుల సంఘాలు కూడా డిమాండ్ చేయాలని మనం చేస్తూ అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధం కల్పించాలని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా జిల్లా అధ్యక్షుడు గట్టి యాదవ్